ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తున్న సత్యం కోసం న్యూస్కు స్వాగతం. మరిన్ని తాజా వార్తల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
దసరా శోభతో ఆదోని పులకరిస్తోంది. దేశ రాజధాని ఢిల్లీ తర్వాత అంతటి పేరుగాంచిన రామలీల ఉత్సవాలకు ఆదోని ముస్తాబవుతోంది. మున్సిపల్ మైదానంలో దసరా ఉత్సవ సమితి గత 21 ఏళ్లుగా కన్నుల పండువగా ఈ వేడుకలు నిర్వహిస్తోంది. ఇక్కడ కొలువుదీరే రావణ, కుంభకర్ణుల భారీ విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. బావాజీపేటకు చెందిన మోహన్ స్వామి వారి శిష్యులుగా 9 మంది కళాకారులు ఈ విగ్రహాల తయారీలో నిమగ్నమవుతారు. దాదాపు 20 మంది కళాకారులు అవిశ్రాంతంగా 8 రోజుల పాటు శ్రమించి బొంగు కర్రలు, బెండింగ్ వైర్, గోనె సంచులు, రంగురంగుల దుస్తులతో ఈ విగ్రహాలకు ప్రాణం పోస్తారు. అంతేకాదు, ఈ విగ్రహాల లోపల బాణసంచా పేల్చేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. ధర్మం గెలిచిన శుభ సందర్భంగా శరం నవరాత్రులలో శ్రీనివాసరెడ్డి, కునిగిరి నీలకంఠ ఆధ్వర్యంలో జరిగే ఈ ఉత్సవాలు చూపరులకు కనువిందు చేస్తాయి.
నా పేరు శ్రీనివాసులు రెడ్డి. 2004 సంవత్సరం నుంచి ఈ రామలీల ప్రోగ్రామ్ని ఆదోని మున్సిపల్ గ్రౌండ్లో కండక్ట్ చేస్తున్నాము. దీన్ని తయారు చేసేదానికి సుమారు ఒక నెల రోజుల ముందు నుంచి ఈ కార్యక్రమం బొమ్మలు చేయడం కానీ, చేసే విధానం కానీ, ఆరాల చింతపిక్కల పిండితో తలకాయలు తయారు చేస్తారు. ఇవన్నీ కొద్దిగా ఆరేదానికి చాలా టైం పడుతుంది. ఈ కార్యక్రమము ఇవన్నీ తయారు చేసేదానికి సుమారు 15 మంది రాత్రింబవళ్ళు పనిచేస్తే కానీ దసరా రోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగదు. ఇది 20వ సంవత్సరము. యాక్చువల్గా 21 సంవత్సరం కావాలా, కరోనా టైంలో ఒక సంవత్సరం చేయలేదు. 20 సంవత్సరాలు దిగ్విజయంగా ఏ రోజు ఏమి ఫెయిల్ కాకుండా 20 సంవత్సరాలు దిగ్విజయంగా జరుగుతోంది ఈ కార్యక్రమము. ప్రోటోకాల్ ప్రకారము ఎమ్మెల్యేని, మున్సిపల్ చైర్మన్ని ఇద్దరిని పిలుస్తాము. వాళ్ళు ఇద్దరు దీని ఈ కార్యక్రమానికి బాణాలు వదిలేది అవన్నీ చేస్తుంటారు అన్నమాట. ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొంటారు. సుమారుగా 15 నుంచి 20 వేల మంది జనము <coughs> ఆదోని పబ్లిక్ వస్తారు. ఇంకా ఈ కార్యక్రమంకి రకరకాలుగా సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఆదోని పెద్దలు చాలామంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీంతోపాటు 9 రోజులు ఈ నృత్య కార్యక్రమాలు, హోమాలు జయప్రదం చేస్తాయి. ఈ రావణ కాష్ట జరగాలంటే ఖచ్చితంగా బ్రాహ్మణ్ణి హత్య చేస్తున్నారు అని చెప్పేసి దీనికి ముందే హోమం చేసి ఆ హోమంది పూజా ద్రవ్యాలు తీసుకొచ్చి ఈ బొమ్మ దగ్గర వేసిన తర్వాతనే ఈ కార్యక్రమం మొదలు పెట్టాలా. మనకు మంగరాయగుడి ఆంజనేయ స్వామి విగ్రహం కాడి నుంచి, గుడి కాడి నుంచి ఈ పూజా ద్రవ్యాలన్నీ వస్తాయి. ఆయన వచ్చిన తర్వాతనే మేము ఈ కార్యక్రమం మొదలు పెడతాము. ఇప్పుడు వరకు ప్రతి ఒక్కరూ ఆ రోజు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ రోజు వరకు అందరూ సహకరిస్తున్నారు, అందరూ అట్లే ఉన్నారు. మొదట ఈ కార్యక్రమం మొదలుపెట్టింది నీలకంఠ గారి ఫాదర్ నారాయణప్ప గారు, నేను. ఈరోజు నారాయణప్ప గారు కొద్దిగా మెత్తగైనారు, బట్ వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఈ కార్యక్రమంలో చాలా ఇదిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసేదానికి చాలా తోడ్పాటు చేస్తున్నారు. ఈ వర్కర్స్ కూడా ఈ విషయంలో మాకు చాలా తోడ్పాటు ఇస్తున్నారు. ఎక్కడ కానీ ఎప్పుడు కానీ సతాయించింది లేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నారు. వాళ్ళు బాగా చేస్తున్నందుకే మా కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంది.
కళాకారులు ఎవరు, వాళ్ళు ఎప్పటి నుంచి?
కళాకారులు 2004 నుంచి ఎవరైతే ఉన్నారో మోహన్ అండ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు వరకు వాళ్ళే వస్తున్నారు.
మేస్త్రి గారు, మేస్త్రి.
దీంట్లో మేధరతను ఉంటాడు, క్రాకర్స్ మేము గుంతకల్ హోల్సేల్ నుంచి తీసుకొస్తాము, బట్టలు తెచ్చేవాళ్ళు ఉంటారు, గోను పట్లు అమ్మించేవాళ్ళు ఉంటారు, బొమ్మలు తయారు చేసేవాళ్ళు ఉంటారు. అందరూ ఒక 15 మంది దాకా దీంట్లో ఇంపార్టెంట్గా పాల్గొంటారు.
జై భవానీ. అందరికీ దసరా పండగ నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు. ఈ నెల 22వ తేదీ మనకు దసరా ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈసారి 10 రోజులు వచ్చింది కాబట్టి మనకి ప్రతిరోజు కూడా అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరణ చేస్తూ మన యొక్క మున్సిపల్ గ్రౌండ్లో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవానికి సంబంధించి పుర ప్రజలందరూ కూడా అనేక మంది వ్యాపారవేత్తలు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, కుల పెద్దలందరూ కూడా సహాయ సహకారంతో ఈ యొక్క ఉత్సవం జరుగుతూ ఉంది. మరియు ముఖ్యంగా ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వివిధ స్కూళ్ళకు సంబంధించినటువంటి విద్యార్థులు వచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఈ ఆదోనికి ఒక మహా పండుగ లాంటిది. ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండుగ ఉత్సవంలో పాల్గొని ఈ యొక్క పండుగను జయప్రదం చేస్తూ ఉన్నారు. గత అనేక సంవత్సరాలుగా ఈ పండుగ జరుగుతున్న సందర్భంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఒకప్పుడు ఆదోనిలో అత్యంత వైభవంగా ఈ యొక్క పండుగ జరిగేది. కొన్ని అనివార్య కారణం వలన ఆగిపోయిన తర్వాత పెద్దలందరూ కలిసి మళ్ళా ఈ యొక్క పండుగని మళ్ళీ మన ఆదోనిలో పునః వైభవంగా తీసుకురావాలని చెప్పి ఒక మహా ఉద్దేశంతో ప్రారంభించినటువంటి పండుగ దసరా. ఆ దసరా ఆ యొక్క విధంగానే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ దసరా ఉత్సవంలో రామ్లీల అనేటటువంటి కార్యక్రమం అత్యంత ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తుంది. ఆ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి మోహన్ స్వామి గారు అయితేమి, నాగరాజు గారు అయితేనేమి, వెనక ఉన్నటువంటి అమరు, గోవిందు, కిరణ్ వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించిన మేధావులు అందరి యొక్క పనితనంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఆదోని చుట్టుపక్కల ఇటువంటి కార్యక్రమం ఎక్కడ కూడా జరగదు. ఆ రోజు మహిళలు, పిల్లలు, యువకులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటారు. మరి ముఖ్యంగా పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు అప్పట్లో ఒక ఆధునిక ఉత్సవం ప్రభావం, ఎందుకంటే ఆ 1977లో జరిగిన సంఘటన వాళ్ళందరూ యువకులు, వాళ్ళకు ఒక పిక్చర్ ఉంది ఈ ఆదోనిలో ఉత్సవాలు ఎలా జరుగుతాయని. మళ్ళా ఆ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో అప్పట్లో మా నాన్నగారితో కలిసి ఒక రావణ కుంభకర్ణ విగ్రహాన్ని తయారు చేసి, ఏదైతే మన ఆదోని ఫస్ట్ పర్సన్ అంటే ఎమ్మెల్యే గారితో రావణ వధ, తర్వాత చైర్పర్సన్ అంటే రెండవ వ్యక్తి కాబట్టి ఆ వారితో ఒక ప్రోటోకాల్ ప్రకారం కుంభకర్ణుని వధించాలనే ఉద్దేశంతో ప్రారంభించాలి. ఆ యొక్క ఆనవాయితీ నడుస్తూ ఉంది. ఆ ఆనవాయితీ ముందు కూడా జరగాలని దీనికి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా మరొకసారి ఉత్సవ సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ నెల 2వ తేదీ, వచ్చే నెల 2వ తేదీ ఈ యొక్క రామ్లీలా కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు పాల్గొంటారు. వారు రావణుని వధిస్తారు. అదేవిధంగా చైర్పర్సన్ అయినటువంటి సిహెచ్ లోకేశ్వరి అక్కయ్య గారు వారు కూడా పాల్గొని కుంభకర్ణి వధ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. జై భవానీ.
ప్రజలకు మన ఆదోని నందు దసరా శరన్నవరాత్రుల శుభ సందర్భముగా శ్రీరామలీల అనే కార్యక్రమము మన మున్సిపల్ మైదానం నందు ప్రారంభించి దాదాపుగా 21 సంవత్సరాలైంది. అలాగే శక్తిగుడి దేవాలయం దగ్గర కూడా 16 అడుగుల రావణ కుంభకర్ణ శ్రీరామలీల రావణ సంహారము మరియు మున్సిపల్ గ్రౌండ్లో 21 అడుగుల రావణ సంహారం జరుగుతుంది. దసరా పండుగ అంటే విజయదశమి రోజు ఆ రోజు సాయంత్రము 6:30 నుండి 7:30 వరకు రావణ సంహారం జరుగును. కావున పుర ప్రముఖులు మరియు భక్తాదులు అందరూ ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలతో సహా వచ్చి ఈ యొక్క రావణ సంహారాన్ని తిలకించి ఇక్కడ అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదములు పొందవలసిందిగా మేమంతా తెలియజేస్తున్నాము. ఈ రావణ కుంభకర్ణ యొక్క తయారీదారులు కాంబ్లే మోహన్ స్వామి, శ్రీ ముద్దా ఆంజనేయ స్వామి దేవాలయము బావాజీపేట నందు ఆయన అర్చకుడు, ఆయన చేతుల ద్వారా ఇది తయారవుతుంది. అందులో మన అసిస్టెంట్గా మన కిరణ్, గోవిందు, అమర్ మరియు శివరాము, భరత్ కుమారు ఇంకా ఇతరులు. మేమే కాక పైన తలలు చేసేదానికి భీమసేనని శుక్రంపేట శక్తి గుడి దగ్గర ఉన్నారు, ఆయన తయారు చేస్తారు తలలు, ఈ యొక్క హెడ్స్. వీళ్ళందరూ కాక మళ్ళా పైన ఇతరులు అనే డెకరేషన్స్ కానీ మళ్ళీ మేదరోళ్ళు కానీ వాళ్ళ సహాయం కూడా దాదాపు ఒక 20 మంది ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొని ప్రతి సంవత్సరం ఈ యొక్క దసరా శరన్నవరాత్రులను రావణ సంహారానికి అత్యంత విజయోత్సవంగా జరుపుకుంటున్నారు. ప్రజలందరూ వచ్చి ఈ యొక్క రావణ సంహారం తిలకించి ఆనందించవలసిందిగా మేమంతా కోరుతున్నాము. జై శ్రీరామ్.
ముఖ్యంగా ఈ రావణాసుర కుంభకర్ణ సంబంధించి మెటీరియల్ ఏమేమితో తయారు చేస్తారు?
రావణ
ముఖ్యంగా విగ్రహాలు ఏమేమి మెటీరియల్తో తయారు చేస్తారు?
ఇదంతా మొత్తం బొంగులు బ్యాంబులతో తయారు చేసాము. ఇవన్నీ మన బొంగులు ఆయన మేదర ఆయన కూడా వచ్చి మేము చెప్పిన సైజ్ ప్రకారం కట్ చేస్తాడు. దాని కొలతల ప్రకారం మేము 21 అడుగులు రావణ సంహారం యొక్క రావణ కుంభకర్ణ తయారు చేసి అక్కడ నిలబెట్టి దాన్ని దాదాపుగా ఒక 150 నుంచి 177 5 అడుగుల వరకు డిస్టెన్స్ రాకెట్ అలంకరించి ఆ రాకెట్ ద్వారా ఆ రావణ కుంభకర్ణ సంహారం జరుగుతుందని మేమంతా తెలియజేస్తున్నాము.
దాంట్లో బాణాలు ఉంటాయి కదా, అవి రావణాసుర
దాంట్లో బాణాల్లో వచ్చి గుంటకల్లో వచ్చి డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. అక్కడ నుండి దాదాపుగా బాణాలకే ఒక 80, 70, 60 వేల నుండి 50 వేల వరకు ఖర్చు అవుతుంది. ఇవన్నీ ఖర్చులు లేదా మన పెద్దలు శ్రీనివాసరెడ్డి కానీ, లేకుంటే ఎమ్మెల్యే పార్థసారథి కానీ, పార్టీ తరపున కానీ, బీజేపీ పార్టీ తరపున కానీ ఈ యొక్క ఖర్చులను వాళ్ళే భరిస్తున్నారు. గతంలో కూడా ఎమ్మెల్యే ఆయన భరిస్తుండే, ఇప్పుడు వీళ్ళు భరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం జరిగి మన ఆదోని యొక్క దసరా శరన్నవరాత్రులు అంటే చాలా అత్యుత్సవంగా జరిపి ప్రజలకు లేదా ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు ఇది చూసి చాలా ఆనందపడి సంతోషంతో ఉంటారని మేమంతా తెలియజేస్తున్నాము.
మామూలు కుంభకర్ణుడు ఎందుకు కలుస్తారు? రావణాసుర అంటే ఏముంది, కుంభకర్ణుడు ఎందుకు?
రావణ కుంభకర్ణనే అదే కుంభకర్ణుడు ఫస్ట్ లేదా మన ఆదోని చైర్మన్ ఎవరు ఉంటారో వాళ్ళ చేతులు జరుగుతుంది. రావణాసురుని సంహారం వచ్చి మన ఎమ్మెల్యే పార్థసారథి చేతుల ద్వారా మేము జరిపిస్తాము.